తిరుపతి లడ్డూలో కల్తీ జరిగింది, పంది కొవ్వు లాంటి జంతువుల మాంసాలు కలిసినాయి, అటువంటిది కలిపి హిందువుల మనోభావాల్ని దెబ్బతీస్తున్నారు. దీనికి కారణం ఏంటంటే సుమారు పన్నెండు వందలు పదమూడు వందలు రూపాయల కిలో విలువ కలిగినటువంటి నెయ్యిలో కేవలం నాలుగు వందల యాభై రూపాయలు కలిగినటువంటి నెయ్యిని వాడారు. ఇది అందువలన ఇది కల్తీ జరిగినట్టే అనుకోవాలి అనే అర్థం వచ్చేటట్టుగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. ఆ విధంగా అర్థం వస్తుంటే నిజమే. అసలు విషయానికి మాట్లాడితే వీరమాచినేని గారు చెప్పినా ఎవరు చెప్పినప్పటికి కూడా ఆవు నెయ్యి రేటు ఒరిజినల్గా మంచిది కనుక కొనేటట్టయితే మూడు వేల రూపాయలు అవుతుంది. నేను మూడు వేల రూపాయలు పెట్టి కొనుక్కుంటున్నా అప్పుడప్పుడు. ఒకవేళ హోల్సేల్లో కొంటే రెండు వేలకు తక్కువ కాదు. చంద్రబాబు నాయుడు గారు చెప్పే పద్ధతిలో అయితే పదిహేను వందలకు తక్కువ కాదు. ఈ రేట్లన్నీ ఆయన ఉన్నప్పటి నుంచి ఇప్పటిదాకా ఆ రేటు పెట్టి ఎప్పుడన్నా కొన్నాడా? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నుంచి కొన్నాడా అనేటటువంటిది ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పాడా? ఒకవేళ చెప్పకపోతే ఆయన ఏమనుకోని ఉంటాడు? ఈ ఆంధ్ర ప్రజలకు నేను ఏది చెప్పినా మసిమూసి మా మారేడు కాయలు చేసి చేయగలను అని అనుకుంటాడు. అంటే ఆయన తెలివిగలవాడు, ఓటర్లు వేసే వాళ్ళందరూ బుద్ధి లేని వాళ్ళు, ఆలోచన లేని వాళ్ళు అనేటటువంటి ఉద్దేశంతో ఆయన రా చెప్పుంటాడు. అంతే కదా. ఒకవేళ మంచి నెయ్యితోటి అంటే ఆవు నెయ్యి కల్తీ లేకుండా మీరు లడ్డూలు చేయదలుచుకుంటే మార్కెట్ రేట్లో ఎంత రేటు ఉంటే అంత రేటుకు మంచిది తీసుకొని లడ్డూలు చేస్తే హైందవ ధర్మానికి దెబ్బ రాకుండా, హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా ఉంటాయి. కానీ ఆ విషయం చేసి చేయలే. మళ్ళీ నాలుగు వందల యాభైకో నా ఐదు వందల యాభైకో మళ్ళీ కొన్ని చేయిస్తున్నాడు. అంటే ఏంటి? కల్తీ ఉంది. అంటే సగం కల్తీతోటి సగం మనోభావాలు దెబ్బతినొచ్చా అనేది ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలు కొద్దిగానైనా ఆయన మాటలను నమ్మటానికి అవకాశం ఉంది. ఒకవేళ నమ్మ నమ్మాడా? ఆ విధంగా నమ్మితే ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజానీకం అందరూ పిచ్చోళ్ళ కిందనే లెక్క అని ఆయన అనుకుంటున్నాడు. ప్రజలు కూడా అనుకుంటారేమో బహుశా. నేను ఇదివరకు ఇదే లడ్డూల మీద ఒక ఈ వీడియో తీస్తే ఒక నా వీడియో చూసిన అతను కామెంట్ చేశాడు, ఇదేం లేదండి, ఏఆర్ కంపెనీ వాళ్ళతోటి చంద్రబాబు నాయుడు గారు తన హెరిటేజీ నెయ్యిని అమ్మాలని రాజీ పడమని కుదిరితే వాళ్ళు రాజీకి రాలేదు, వాళ్ళ ద్వారా అమ్మాలని చూశాడు, కుదరకపోతే ఈ యొక్క ప్రయోగం చేసి ప్రజలకు చెప్పాడు అని అన్నారు అని వాళ్ళు నా కామెంట్లో రాశారు. ఇది ఒక రాజకీయ వ్యభిచారం, లేకపోతే దేవుడితో ఆడుకున్నటువంటి ఆటలు అన్నట్టుగా రాశారు. ఇది దీని నేను చెప్పినటువంటి అన్ని మాటల్లో యథార్థాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు కులాలకు అతీతంగా ఓన్లీ హిందువులం అనుకొని ఆలోచించండి. నేనే గొప్ప కులం, నా గొప్ప కులం వాళ్ళు చెప్పినవన్నీ మీరంతా వినాలి, ఆ కులం వాళ్ళు వినాలి అనేటటువంటి ఆలోచన వదిలిపెట్టండి. మీరు నిజంగా హిందువులైతే ఇటువంటి ప్రచారం చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడిని నిలదీయండి. ఇంకొకటి, ఈ విధంగా ఇంకా చేసినటువంటి ఇంపాసిబుల్ థింగ్స్ పాసిబుల్ చేయాలని చంద్రబాబు నాయుడు అనుకుంటుంటే, అదే ఎటువంటి పరిస్థితుల్లో ఆవు నెయ్యితోటి, మంచి ఆవు నెయ్యితోటి లడ్డూలు చేయలేకపోతే, అందరికీ ఇవ్వలేకపోతే కేంద్రం జోక్యం చేసుకొని ఆ దేవాలయాన్ని కేంద్ర పరిధిలోకి తీసుకురావాల్సిన అవసరమైన ఉంటుంది. లేకపోతే అసలు లడ్డూలు తయారీయే బంద్ చేసేసి మామూలుగా మామూలు నైవేద్యం చేసి ప్రజలకు ఇచ్చేటట్టయినా చూడాలి. ఒక విధంగా అది కూడా కాకపోతే లడ్డూలు ఎన్ని చేయగలిగితే అన్ని చేసి అంతవరకే ప్రసాదం చేసి నెయ్యితోటి ప్రజలందరికీ పంపిణీ చేయండి. అప్పుడు హిందువుల మనోభావాలకు ఇబ్బంది కలగకుండా ఉంటుంది. ఈ విధంగా చేయకుండా అందరూ ఏమనుకుంటున్నారు అంటే, అసలు తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎన్నో గోశాలలు ఉన్నాయి, ఆ గోశాలలో ఉన్న నెయ్యితోటి చేస్తున్నారు, మంచి వాసన వస్తుంటుంది, సింథటిక్ వాసన కాకుండా మంచి వాసన వస్తుంది, ఆ లడ్డూలు తింటున్నామని అనుకుంటున్నారు. ఇంకొకటి ఏమిటంటే, లడ్డూలు యాభై రూపాయలు వంద రూపాయలు పెట్టి కొనుక్కొని వచ్చి ఇంత విరివిగా చేసి జనాల్లో ఇంటికి కొనుక్కొని వచ్చే ఉంది వేలం వేరుగా తీసుకొచ్చి ఎంతమంది ఇంట్లో పూర్తిగా తింటున్నారో మీరు ఒక్కసారి ఆలోచించండి. ఆ లడ్డూలు తీసుకురావడం, కొద్ది కొద్ది కొంతమందికి ఇవ్వటం, కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం, కొంతసారికి పారేయటం, ఇది చేస్తున్నారు. అటువంటిప్పుడు అంత లెవెల్లో లడ్డూలు చేయవలసిన అవసరం ఉందా? లడ్డూ సైజు కొద్దిగా తగ్గించి రేటు కొద్దిగా పెంచి కొంతమందికే ప్రతివాడికి అందేటట్టుగా ప్రసాదంలాగా రెండు చెంచాలో ఒక చెంచా వచ్చేటట్టుగా చేస్తే బాగుంటుంది.
హిందువుల మనోభావాలు దెబ్బతినవు. దేవుడికి మనం ఇచ్చేటటువంటి ఇది లడ్డూలు, నైవేద్యం చేస్తున్నటువంటి లడ్డూలు చాలా అడల్టరేట్ చేయకుండా ఉంటాయి. ఆ విధంగా చేయాలి. ప్రతోడు హిందూ సనాతన ధర్మం గురించి మాట్లాడేవాడే, ఒక్కడు సిను హిందూ సనాతన ధర్మాన్ని పాటించేవాడు కాదు. పదవిలోకి రాగానే అదేదో పెద్ద పోడు పదవి దేవుడి దగ్గర నుంచి అప్పుడే శివుడి దగ్గర నుంచి వచ్చినట్టు, శ్రీమన్నారాయణుడి దగ్గర నుంచి వచ్చినట్టు ఆయనే పంపించిన దూతలాగా మాట్లాడుతుంటారు కొంతమంది. అటువంటి వాళ్ళను ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎమ్మటే తిరిగి తిరిగి వెంటాడి వెంటాడి వెళ్ళగొట్టాలి. ఎందుకంటే ఈయన చేసినటువంటి ప్రచారం జనానికి చెప్తున్నారు, నూట నలభై కోట్ల ప్రజానీకానికి ఆత్మాభిమానం దెబ్బతింటుంది, మనోభావాలు దెబ్బతింటున్నాయి. ఆయన ఉద్దేశం అది కాదు. నూట నలభై కోట్లలో ఇరవై పర్సెంట్ వేరే మతాల వాళ్ళు పోతే మిగిలిన కులాల వాళ్ళకే, మిగిలిన వాళ్ళకే ఇది వర్తిస్తుంది. దాంట్లో కూడా పెద్దగా తినేవాళ్ళు ఉండరు, అది వేరే సంగతి. ఆయన ఉద్దేశం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని బేకూఫులు చేద్దామని. ఆయన చేస్తే ఆయన బేకూఫీలో మీరు పడతారో, ఆయన్ని వెళ్ళగొడతారో ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిర్ణయించుకోవాల్సిందిగా చెప్తున్నాను. ఇటువంటి పిచ్చి పిచ్చి ప్రచారాలు చేసి జనాన్ని మోసం చేసే పది మాటలు మాట్లాడొద్దని ఆయనకు తెలియజేయండి. అది ఎవరు చేసినా మంచిదే, అది లోక కళ్యాణం కోసం మంచిది. శ్రీరాముని కోసం, వెంకటేశ్వర స్వామి కోసం మనం తహతహలాడుతుంటాం. వాళ్ళ దగ్గరికి వాళ్ళ యొక్క దీవెనలు అందాలని, ఆయనకు ఆశీస్సులు అందాలని మనం అనుకుంటాం. ఈ విధంగా చేస్తే చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు ఈ విధంగా జనాన్ని మోసం చేయాలనుకుంటే, మీరు చంద్రబాబు నాయుడు దొరకకపోతే ఇంకో నాయకుడు వస్తాడు. మీకు జగన్మోహన్ రెడ్డి గారు ఇష్టం లేకపోతే ఇంకో నాయకుడిని ఎన్నుకోండి. తడవ తడవకు తడవకు ఒక మార్గం, ఒక పగటి వేషగాళ్ళలాగా ఒక వార్త పంపించడం, ఆ వార్త ప్రజల్లో తిరగటం, దాన్ని నమ్మటం, మళ్ళీ ఒక వాడిని పిచ్చోని పట్టుకొచ్చి మన నాయకుని చేస్తాం. ఆయన ఇటువంటి మాటలు మాట్లాడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణని ఎంత ఇబ్బంది పెట్టాడు, ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎంత ఇబ్బంది పెట్టాడు. మీకు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి ఇష్టం లేకపోతే వీళ్ళిద్దరిని కాదని ఇంకోటి ఎందుకు తీసుకురాలేదు? అంత ఆలోచన మనం పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో కాంగ్రెస్ని కాదని ఎన్టీ రామారావుని ఒక్కసారిగా తీసుకురాలేదా? ఆ విధంగా తీసుకురావడానికి ప్రయత్నించండి. అప్పుడే మీరు తెలివిగల వాళ్ళ కింద లెక్క ఆంధ్రప్రదేశ్ ఓటర్లు. లేకపోతే మిమ్మల్ని అందరినీ బేకూఫ్ని చేసి ఇటువంటి నాయకులు ఆడుకుంటుంటారు. కాస్త గమనించండి. నేను చెప్పింది మంచి సలహా అనుకుంటే నా యొక్క వీడియో మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అందరికీ పంపించండి మీ గ్రూప్స్లో. నా పేరు కందిబండ నరసింహారావు.